హలో అందరికీ, yadagiriguttatemple ఇప్పటి వరకు చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి మాతో పాటు జర్నీ చేసేయండి. అలానే ఆల్రెడీ చూసిన వాళ్ళు ఉంటే ఇంకొకసారి చూసేయండి. సో నేనైతే ఇంటి నుంచి స్టార్ట్ అయిన దగ్గర నుంచి టెంపుల్కి వెళ్ళడం వరకు మొత్తం అంతా షూట్ చేసి కవర్ చేశాను అనమాట. చాలా క్లియర్గా అన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను, చూసేయండి. సో ఫస్ట్ అయితే మార్నింగే ఫోర్కి మేము అనుకున్నాము, మార్నింగ్ ఫోర్ కల్లా లేచిన తర్వాత ఒక ఫైవ్ కన్నా స్టార్ట్ అవ్వాలి మినిమం అని చెప్పి. కానీ ఫోర్కి లేవడానికి త్రీకే లేచేశారనమాట. మా హస్బెండ్ ఆల్రెడీ త్రీకి లేచి నన్ను లేపడం స్టార్ట్ చేశారు. సో మనం అంత ఎర్లీగా లేవం కాబట్టి సరే నా గొప్పలు నేను ఎందుకు చెప్పుకోవడం కానీ, సో మొత్తానికి ఫోర్ ఓ క్లాక్ నేను లేచాను. అప్పటికే చెల్లి మాత్రం దద్దోజనం ప్రిపేర్ చేసేస్తుంది. సో ఎందుకంటే మనం బయటకు వెళ్ళినప్పుడు కిడ్స్కి కొంచెం అంటే పిల్లలు ఎక్కువగా ఉండి పిల్లలతో వెళ్తున్నాం ఎక్కడికైనా ట్రిప్ అనుకున్నప్పుడు మనం చాలా మెజర్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఏమేమి స్నాక్స్ పట్టుకెళ్ళాలి ఏంటి అని, ఎందుకంటే బయటవన్నీ పెట్టలేము వాళ్ళకి, పెట్టినా కూడా వాళ్ళు రిఫ్యూజ్ చేస్తూ ఉంటారు కదా. సో దద్దోజనం అయితే ప్రిపేర్ అయిపోతుందనమాట. సో అట్లీస్ట్ వాళ్ళకి కొంచెం మనం పొట్టలో వేసేసినట్టు ఉంటుంది, మళ్ళీ ఇబ్బంది పెట్టుకుని ఉంటారు. సో మా అమ్మ అయితే అసలు పెరుగు ముట్టుకోదు, దానికోసం వేరేగా అన్నం తీసాము. కానీ దాన్ని ఏం చేయాలో తెలియట్లేదు, ఫైనల్గా అయితే తినలేదు, బయట ఇడ్లీనే తిన్నది. సో ఇదనమాట. సో మొత్తం మేము ప్యాక్ చేసుకుంటున్నాము. ఇంకా నేను ఇక్కడ షూట్ చేయలేదు కానీ స్నాక్స్ ఏమేమి పట్టుకెళ్ళాము అంటే, సో ఎవరికైనా బోరింగ్ అనిపిస్తుందా? బోరింగ్ అనిపిస్తే ఒక పాజ్ తీసుకున్న కమెంట్ సెక్షన్లో బోరింగ్ ఇనీషియల్లీ అని చెప్పి చెప్పండి. సో that next time ఇంత అసలు ఏం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, ఏం ఎక్స్ప్లెయిన్ చేయకూడదు అవన్నీ కూడా నాకు ఒక క్లారిటీ వస్తుంది. సో న్యూ యూట్యూబర్ని కదా కాబట్టి నాకు కొంచెం హెల్ప్ చేయండి. సో ఫైనల్గా ఫైవ్కి వన్ అవర్లో అయితే అందరం రెడీ అయిపోయి పిల్లలు తీసుకొని మొత్తం మేము స్టార్ట్ అయిపోయాం అనమాట ఇంటి దగ్గర నుంచి. అవును, ఇంతకీ మీలో పెరుగు తినని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? తప్పకుండా కమెంట్ చేయండి. ఎందుకంటే మా పాప అసలు పెరుగు చూసినా కొంచెం ఆ గిన్నె చూసినా కూడా చాలా దూరం పారిపోతుందనమాట. చిన్నప్పటి నుంచి ఒక్కసారి కూడా తినలేదు. సో అసలు అది ఎందుకు అలాంటి ప్రాబ్లం వస్తుందో నాకు అర్థం కాలేదు. పెద్ద అయిన తర్వాత తింటారా లేకపోతే తినరా అని కూడా నాకు చాలా డౌట్ ఉంది. So apart from that, so మేమైతే స్టార్ట్ అయిన తర్వాత వెహికల్లో నేను కొంచెం సెల్ఫీ తీసుకున్నాను. నేనైతే ఎక్కువగా రెడీ అవ్వలేదు, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేవడమే పెద్ద టాస్క్. సో మార్నింగ్ మార్నింగే లేపేసారని కాస్త కోపం, ఆ కోపంతో పాటు నేను నేను ఇంకా శారీ వేసుకొని పిల్లలతో క్యారీ చేయలేని, ఇదంత కష్టం అవుతుంది టెంపుల్లో, ఆ స్టెప్స్ ఎక్కి దిగి ఇవన్నీ ఉంటాయి కదా. సో అంత కంఫర్టబుల్ కాదని చెప్పి నేను సింపుల్గా చాలా చాలా సింపుల్గా డ్రెస్ అయితే వేసుకున్నా. బట్ మా చెల్లి అయితే చాలా ఓపిక అయింది కాబట్టి చక్కగా రెడీ అయిపోయింది. సో మేము ఇప్పుడు అలా కాస్త మాట్లాడుకుంటూ జర్నీ చేసేద్దాము. సో ఇదంతా మనం రింగ్ రోడ్ మీద నుంచి వెళ్తాం అనమాట. ఎందుకంటే కనెక్టివిటీ అంతా అవుటర్ రింగ్ రోడ్ నుంచి కనెక్ట్ అయి ఉంటుంది. హైదరాబాద్లోనే ఎవరికైనా సరే అప్రాక్సిమేట్గా ఎయిటీ కిలోమీటర్స్ నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ రావచ్చు. సో మేము ఉండేది అమీన్పూర్ ఏరియా అనమాట. సో మాకు ఎగ్జాక్ట్గా హండ్రెడ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అది వచ్చింది. సో మనం హండ్రెడ్ కిలోమీటర్స్ అయినా సరే చాలా క్విక్గా వెళ్ళామనిపించింది. ఎందుకంటే హైదరాబాద్ రోడ్స్ అందరికీ తెలుసు కదా, చాలా రష్ ఉంటాయి నార్మల్ టైంలో అయినా సరే, లేకపోతే నార్మల్ రోడ్స్ అనేవి. కానీ అవుటర్ రింగ్ రోడ్ నుంచి వెళ్తే మాత్రం చాలా ఈజీ జర్నీ చేయొచ్చు అనమాట. సో మాకైతే కరెక్ట్గా టూ అవర్స్లోనే మేము రీచ్ అయిపోయాము. సో ఇప్పుడైతే కొంచెం నేను పెద్దగా స్టైల్ చేయలేదు కాబట్టి, అంతగా రెడీ అవ్వలేదు కాబట్టి చెల్లి వేసుకున్న చూపిస్తున్నాను. చెల్లి సో ఈ రింగ్ చూసారు కదా, ఫస్ట్ ఆ రింగ్ అయితే నేను సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ చిన్న షాపింగ్ ఉంటే నార్మల్గా అడిగాను. ఫార్టీ రూపీస్కి అయితే వచ్చింది. బాగుంది, సరదాగా ఎప్పుడైనా అకేషనల్గా పెట్టుకోవచ్చు అని తీసుకున్నాను అనమాట. సో అది ఇప్పుడు చెల్లి పెట్టుకుంది. అండ్ నార్మల్గా గోల్డ్ బ్యాంగిల్స్కి మనం టూ సైడ్స్ వేసుకుంటేనే బాగుంటాయి అని అనుకుంటా, అంటే టూ బ్యాంగిల్స్ మధ్యలో నార్మల్ బ్యాంగిల్సే బాగుంటాయి అనుకుంటాం కదా, కానీ ఇలా కూడా బాగున్నాయి. కొంచెం అంటే డిఫరెంట్ లుక్ అనిపించింది, మాకు బాగానే నచ్చింది అనమాట. నార్మల్ బ్యాంగిల్స్ అటు ఇటు వేసుకుని సింగిల్ బ్యాంగిల్ కూడా. అండ్ ఇంకంతే small normal sari and normal ear rings అలా పెట్టేసుకుంది. సో మరి అంత హెవీగా ఇంకా మేకప్ వేసుకుని ఇవన్నీ చేయడానికి మరీ మార్నింగ్ కదా, సో అంత ఎక్కువగా రెడీ అవ్వలేదన్నమాట. చాలా సింపుల్గా టెంపుల్ కదా, సో నార్మల్గా వెళ్ళాము. సో ఇంకొకటి ఏంటంటే మనకి ఇంకా నార్మల్గా ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళిన దగ్గర నుంచి రిటర్న్లో ట్వంటీ కేఎం డిస్టెన్స్లో నేను అది కూడా vlog పెడతానమాట, తర్వాత చూడండి. స్వర్ణగిరి టెంపుల్ అని ఉంటుంది, మనం ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన టెంపుల్. సో ఎవరైతే టెంపుల్స్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు, ట్రిప్గా వెళ్ళాలనుకుంటారు, వాళ్ళకి చాలా బాగుంటాయండి ప్లేసెస్. సో చూసారా, ఎంటర్ అయిపోయాం. నాకు ఇంక ఈ సీనరీ చూసే అనిపించింది అసలు ఏంటి ఇలా ఉంది, ఎందుకంటే ముందు అసలు చూడలేదు ఇది కూడా, ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం కూడా మేము. సో చూడగానే అసలు ఏంటి ఇంత డిఫరెంట్, అంటే ఎంట్రన్స్ కూడా ఇంత డిఫరెంట్ ఉందని, మొత్తం ఆ మొత్తం కొండంతా కూడా చాలా వెల్ డెకరేటెడ్ అండి. ఫుల్గా మనం పైకి వెళ్ళే వరకు కూడా సరౌండింగ్ అంతా కూడా డెకరేటివ్గా ఉంటుంది. చాలా పెద్ద ప్లేసు, చాలా చాలా బాగుంటుంది. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళడానికి. సో ఇక్కడ నుంచి నార్మల్గా అయితే కార్లో వెళ్ళామనుకోండి, నేను డీటెయిల్స్ చెప్తాను. సో ఏది బెస్ట్ అనేది మీరు డిసైడ్ అవ్వి వెళ్ళొచ్చు అనమాట. సో మనం ఓన్ వెహికల్తో వెళ్ళినా సరే టెంపుల్ వరకు మాత్రమే ఓన్ వెహికల్ చూసుకోవాలి. పైన కొండ మీదకి వెళ్ళడానికి మాత్రం అసలు ప్రిఫర్ చేయొద్దు. ఎందుకంటే అది హైట్ అప్ అలా ఉంటుందని కాదు, నార్మల్గా ఫైవ్ హండ్రెడ్ అయితే మనము పే చేయాల్సి ఉంటుంది మన ఓన్ వెహికల్ మీద కార్తో వెళ్తే. సో మేము ఏం చేసామంటే అక్కడ నుంచి వే చూసారు కదా, డైరెక్ట్గా వచ్చేసి ఇక్కడ బస్ స్టాండ్ ఉంటుంది. బస్ స్టాండ్ దగ్గరే కార్ పార్క్ చేసుకున్నాము. సో ఇక్కడే మనం ఎవరైనా హెయిర్ తీయాలనుకుంటే, అంటే పిల్లలకి మొక్కు ఇలా ఉంటాయి కదా, సో అలా చేయాలనుకుంటే తల ఇవ్వడానికి కూడా ఇక్కడ పక్కనే బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది. సో ఎవరిని అడగాల్సిన పని కూడా ఉండదు. మీరు ఈ వీడియో చూసారంటే మీరు ఓన్గా వెళ్ళి అసలు ఎవరిని ఏ క్వశ్చన్ అడగకుండా trip అంతా చేసుకొని వచ్చేస్తారు. సో లోపలికి వెళ్ళిన తర్వాత ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే మనం టికెట్ పర్చేస్ చేయాలి. సో ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకున్న తర్వాత గుండె అయిపోయింది చూసారా, హీరోలా వెళ్ళి విలన్లా వచ్చాడు వీడు. సో ఇంకా మనకి బయటకు రాగానే ఆపోజిట్లో టిఫిన్ కూడా కనిపిస్తుంది. సో మేమైతే ఇడ్లీ తీసుకున్నాం, పిల్లలకి కొంచెం దద్దోజనం అండ్ మా పాప పెరుగు అసలు ముట్టుకోదు కాబట్టి నార్మల్గా ఇడ్లీనే తినిపించేసాను ఏదో ఒకలాగా. సో మొత్తం అయిపోయిందనమాట. ఇంకొక విషయం ఏంటంటే మనం అక్కడ ఎంట్రన్స్ నుంచి ఈ బస్ స్టాండ్కి వచ్చే మధ్యలో చాలా చోట్ల కొబ్బరికాయలు అమ్ముతారు. పైన కొండ మీద చాలా ఉంటాయి, ఒకటి హండ్రెడ్ ఉంటుంది, మా దగ్గర ఫిఫ్టీన్ అని చెప్పి మాకు అలానే ఒక అతను అమ్మేశారనమాట. మేము రెండు తీసుకున్నాము హండ్రెడ్ రూపీస్కి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ తలనీలాలు ఇచ్చిన ఆపోజిట్లో ఫార్టీ రూపీస్కే ఇచ్చారనమా అమ్ముతున్నారనమాట. సో అవి కూడా ఉంటాయి. సో వరీ అవ్వద్దు, పైన కూడా ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీసే ఉంటుంది. సో ఎక్కడ కావాలంటే అక్కడ మనం పర్చేస్ చేసుకోవచ్చు. సో చెప్పాను కదా, ఆపోజిట్ జస్ట్ మనం ఆ పక్కనే బస్ స్టాండ్, బస్ స్టాండ్ ఆపోజిట్లో మన వెహికల్ పా పార్క్ చేసుకోవచ్చు. లేదు మీరు బస్ మీద వచ్చారంటే ఇంకా అసలు వెళ్ళను కూడా అనమాట. ఇక్కడ బస్ స్టాండ్ దగ్గరకు వస్తుంది. ఇక్కడ నుంచి మనకి ఓన్ అంటే ఫ్రీ అనమాట.
అసలు మనీ ఏం పే చేయవసరం లేదు, ఫ్రీగా మనం కొండ మీదకి వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ మనకి చాలా రష్ ఉంటాయి. సాటర్డే సండే అయితే ఇంకా చెప్పొద్దంట, ఎప్పుడు కూడా రష్ ఉంటుందంట. నార్మల్గా వీకెండ్స్లో ఎక్కువగా విజిటర్స్ వస్తూ ఉంటారంటే టెంపుల్కి ఎక్కువ వచ్చే వాళ్ళు ఉంటారంట. సో నార్మల్ డేస్లో వెళ్తే అసలు ప్రాబ్లం లేదు. అది చిన్నపిల్లలు ఎక్కువ మంది ఇలా వెళ్తున్నాం కాబట్టి కొంచెం బస్సు ఎక్కినప్పుడైతే మాకు కొంచెం కష్టం అనిపించింది. అండ్ బస్ స్టాండ్కి వచ్చిన తర్వాత ఇక్కడ మనకి బొట్టు కూడా పెడతారు, అంటే మనం బొట్టు పెట్టించుకోవచ్చు. మనం తిరుపతి వెళ్ళినప్పుడు కూడా మనకి ఇలా బొట్టు పెడతారు కదా, అవన్నీ ఉంటాయి. సో ఫస్ట్ అయితే ఈ ఈ బస్ స్టాండ్లో మాత్రం మేము ఏం లే తీసుకోకుండా నార్మల్గా బస్సు ఆగింది, ఎక్కేసాం అనమాట. చూసారు కదా, ఇంకా అప్పుడు దిగే వాళ్ళు ఉన్నా సరే మాకు ఎక్కించుకోవడానికి చాలా రష్ అయింది, నేను అది షూట్ చేయలేకపోయాను. సో ఇప్పుడు చాలా స్పీడ్గా బస్ అనేది వెళ్ళిపోతుంది. సో ఇక్కడ స్టార్ట్ అయ్యి మనకి కొండ మీదకి డైరెక్ట్గా టెంపుల్, అంటే మనకి టెంపుల్ దగ్గర లైక్ స్టెప్స్ ముందే దించుతుంది. ఇంకెక్కడ మనం బస్ దిగిన తర్వాత నుంచి వరీ అవసరం లేదు. నేను అది కూడా చూపిస్తాను. సో వెళ్ళే వేలో వ్యూ చూడండి, మొత్తం అసలు రోడ్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇంకా మొత్తం లైన్ అంతా చాలా బాగుంది, చాలా మంచి గ్రీనరీగా బాగా మెయింటైన్ చేస్తున్నారు. నాకైతే చాలా చాలా నచ్చిందనమాట. బస్సు మాత్రం చాలా రష్ ఉంది, అసలు నేను ఫ్రంట్ నుంచి ఇలా షూట్ చేద్దామంటే అసలు అవ్వలేదు. సో మొత్తానికి ప్లేస్ అయితే దొరికింది. అండ్ తర్వాత కొం మధ్యలో స్వామీలు కూడా ఎక్కారనమాట, వాళ్ళైతే నించొని ఉండిపోయారు. కొన్ ఫ్రంట్లో చూసారు కదా, చాలామంది నించొని ఉన్నారనమాట. సో నేనైతే గబగబా మాట్లాడేసి లొడలొడా వాగేస్తున్నాను. సో మీరు అసలు కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను చెప్పింది అంటే చెప్ మరీ స్పీడ్ అయిపోతుందా లేకపోతే ఎలా ఉంది ఏంటని చెప్పండి. ఎందుకంటే ఇంత పెద్ద ఫుల్ vlog పెట్టడం ఇదే ఫస్ట్ టైం అనమాట. కానీ నిజం చెప్పాలంటే హైదరాబాద్లో ఉన్న ఎవరైనా సరే ఖచ్చితంగా చూడాలి అన్న ప్లేసెస్లో ఈ ప్లేస్ మాత్రం ఒకటండి. యాదగిరిగుట్ట అండ్ లక్ష్మీ yadagirigutta and Swarnagiri Venkateswara Swamy temple రెండు మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. ఎందుకంటే చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. అండ్ అంటే కొంచెం హండ్రెడ్ కేఎం అంటే మనకి నార్మల్గా టూ అవర్స్ జర్నీ ఉంటుంది కదా, సో కానీ ఫ్రీగా వెళ్ళి రావచ్చు అనమాట. నార్మల్ డేస్లో మీరు ప్లాన్ చేసుకోకపోతే వీకెండ్ వెళ్ళినా సరే కొంచెం పిల్లలు ఉన్న వాళ్ళకైతే రష్ ఉండడం వల్ల కష్టం అనిపిస్తుంది. కానీ లేకపోతే చాలా చాలా మంచి ప్లాన్ అనమాట. ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాము. సో బస్ అయితే ఆల్మోస్ట్ లోపల వరకు వచ్చేస్తుంది. మనల్ని కరెక్ట్గా బస్సు దించిన తర్వాత ఎక్కడైతే దించుతుందో బస్సు కొండ మీద, దానికి స్ట్రైట్గానే మొబైల్స్ ఇచ్చేయాలన్నమాట. మనకి మొబైల్ కౌంటర్ ఉంటుంది. సో మొబైల్స్ మనం అక్కడ ఇచ్చేసిన తర్వాత నుంచి అక్కడే మనం దేవుడు నామం బొట్టు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఫైవ్ రూపీస్ అలా తీసుకుంటారు ఒక పర్సన్కి వచ్చి. సో బొట్టు పెట్టించేసుకొని మేము ఇక్కడ దిగిన తర్వాత చూసారు కదా, అక్కడ మొబైల్ కలెక్షన్ మనకి కనిపిస్తుంది. ఆగండి, బస్సు ఇలా ఆగగానే సో అదేనండి మొబైల్ కలెక్ట్ చే కలెక్ట్ చేసుకుంటారు వాళ్ళు. సో అక్కడ మనం మొబైల్స్ ఇచ్చేసిన తర్వాత రైట్ సైడ్ ఇస్తాం కదా, సో లెఫ్ట్ సైడ్కి స్టెప్స్ కనిపిస్తాయి అంతే. అసలు ఏమీ అంత అంటే మరీ కన్ఫ్యూజన్గా అలా ఏమి ఉండదు. సో మనం ఇప్పుడు అక్కడ సబ్మిట్ చేసేస్తాం కాబట్టి దానికంటే ముందే మేము బొట్టు పెట్టించుకున్నాం. అది కూడా కొంచెం చిన్నది క్యాప్చర్ చేశాను. సో మొత్తం మా పిల్లలకి మేము అందరం కూడా బొట్టు పెట్టించుకున్నాం అనమాట. సో చూసేయండి.
వీడు అసలు పెట్టించుకోడు చెల్లి వాళ్ళ బాబు, ఏడుస్తూ ఉన్నాడు. కానీ మొత్తానికి బలవంతంగా పెట్టించాము. అండ్ ఇంకా మా చిన్నోడైతే ఫుల్గా పడుకొని ఉన్నాడు కరెక్ట్గా టైంకి. వాడికి ఫస్ట్ పెట్టారు, పెట్టగానే నిద్దట్లో ఇలా చెరిపేసుకుంటే మళ్ళీ నేను అది క్లీన్ చేసి మళ్ళీ పెట్టించాను. అండ్ నేను కూడా పెట్టించుకున్నాను. సో ఫోన్ నా దగ్గర ఉంది కాబట్టి నన్ను నేను మళ్ళీ ఫ్రంట్ కెమెరా ఆన్ చేసుకోలేదు. సో మొత్తం మా పిల్లలకి అందరికీ పెట్టించేసుకున్న తర్వాత సో అప్పుడు మొబైల్స్ ఇచ్చేసి లెఫ్ట్ సైడ్లో లైన్లో వెళ్ళిపోవాలి. సో పైకి వెళ్ళే వరకు కూడా మొత్తం మనకి అదిగోండి జస్ట్ లెఫ్ట్ సైడ్ స్టార్టింగ్ మనకి లెఫ్ట్లో కార్నర్లో కనిపిస్తే స్టెప్స్, ఇంకా అక్కడ నుంచి అనమాట. సో మేమైతే చిన్నది సెల్ఫీ ట్రై చేసాం, కానీ ఇంకప్పటికే జర్నీకి నేను ఆల్రెడీ వాడిపోయినట్టు అయిపోయాను. తర్వాత పైకి వచ్చిన తర్వాత ఇది మొబైల్ మళ్ళీ మేము బయటకు వచ్చి మా హస్బెండ్ బై ఆ వే కూడా చూపిస్తాను, కిందకి వెళ్ళి మళ్ళీ మనం మొబైల్ తెచ్చుకోవచ్చు అనమాట దర్శనం అయ్యాక. ఇదిగోండి అక్కడ గోల్డ్ కలర్ కనిపిస్తుంది కదా, ఆ స్టెప్ స్టెప్స్ నుంచి వచ్చి ఆ గోల్డ్ కలర్ వేలోకి వెళ్తాము. దాన్ని రౌండ్గా తిరిగిన తర్వాత దర్శనం అయ్యి బయటకు ఎగ్జాక్ట్గా ఇక్కడ బయటకు వస్తామన్నమాట. సో టెంపుల్ చుట్టూరా తిరిగి లోపల దర్శనం చేసుకొని ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్ ఇప్పుడు వీడియోలో కనిపించే ప్లేస్కి మనం బయటకు వస్తాము. సో మేము మొబైల్ తెచ్చుకున్నాక మళ్ళీ ఇక్కడ నుంచి కవర్ చేశాను అనమాట. సో ఇక్కడ నుంచి మొత్తం ఇదంతా వ్యూ చూడండి, బయట కూడా చాలా బాగుంది. అండ్ ఇంకా టెంపుల్ అయితే నార్మల్గా అంటే నేను చాలా నార్మల్గా మనం చాలా టెంపుల్స్ చూస్తూ ఉంటాం, కలర్స్ కలర్స్గా ఉంటా ఉంటాయి కదా. ఇప్పుడు గర్భగుడి అయినా సరే కొన్ని కలర్స్ పెయింట్స్ అవన్నీ ఉంటాయి కదా, కానీ ఇక్కడ మాత్రం మొత్తం కూడా ఒక్కటే స్టోన్ కలరే, ఇంకేం లేదు. చాలా చాలా డిఫరెంట్ యూనిక్. అసలు ఎన్ని కోట్లు అయి ఉంటుందో కూడా మనం అసలు గెస్ చేయలేము. నిజంగా చాలా హై బడ్జెట్ యూస్ చేసి మరీ కన్స్ట్రక్షన్ అయితే చేసి ఉంటారు నాకు తెలిసినంత వరకు. చాలా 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 బాగున్నాయండి. అసలు రెండు కళ్ళు సరిపోలేదు. ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడైతే ఇంక అసలే నాకు అంటే ఎటు చూస్తున్నాం ఇంకా రెండు కళ్ళు నిజంగా సరిపోలేదన్నమాట. సో ఈ ప్లేస్ అంతా ఉంది కదా, ఇక్కడ గర్భగుడి ఉంటుంది. ఆల్మోస్ట్ అందరూ ఫొటోస్ తీసుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. మెయిన్ డోర్స్ ఉంటాయి అన్నమాట, టూ డోర్స్. అంటే అదే గర్భగుడి అంటే దేవుడిని అక్కడే కదా ఉంచుతారు. సో మనం ద ప్రదక్షిణం చుట్టూ ఆ లైన్లో క్యూలో వెళ్ళిన తర్వాత మనం దండం పెట్టుకునేది ఇక్కడ అనమాట, లోపల సైడు. సో అందరూ ఇక్కడైతే ఫొటోస్ అవి తీసుకుంటూ ఉంటారు. సో నెక్స్ట్ అయితే ప్రసాదం కదా నెక్స్ట్ మిగిలింది. సో ఆబ్వియస్లీ <laughs> చాలామంది అంటే చాలామంది అంటే ఇన్ఫ్యాక్ట్ నేను కూడా ప్రసాదం ఎప్పుడు వస్తుందో తిరిగి తిరిగి అలసిపోయి ఉంటాము, కొంచెం పులిహోర దొరికితే బాగుండు అనిపిస్తుంది కదా. సో ఈలోపు ఏంటంటే ఎక్కడ అని చెప్పి జస్ట్ చూస్తే మనకంతా ఇలా డైరెక్షన్స్ ఉంటాయి, ప్రసాదం కౌంటర్ అని చెప్పి. సో స్ట్రైట్గా మనకు ఆ గోల్డ్ కలర్ కనిపిస్తుంది కదా, అక్కడే స్టెప్స్ కిందకనమాట. సో తీసుకువెళ్తాను పదండి కొంచెం ముందుకు వెళ్తే. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఇక్కడ <clears throat> phone పట్టుకొని ఫుల్గా తిరిగేస్తున్నాను కదా, ఇలా మరి షూట్ చేయకపోతే ఎలా వస్తుంది వీడియో. కానీ వెనకాతల మా హస్బెండ్ అయితే ఫుల్ అక్షింతలు ఇంకా ఫుల్గా తిడతా ఉన్నారు. అసలు ఏంటి దర్శనం అయిపోకముందు అంటే దర్శనం చేసే టైంలో ఎలాగో మనం పీస్ఫుల్గా ఇంకా దేవుడి గురించి అంటే చూడాలి చూడాలి అంత లోపల చాలా డిఫరెంట్ ఉంటుంది నిజంగా.
ఆహ్, మొత్తం ఇంకా అలా ఇంట్రెస్ట్‌గా ఉండిపోతూ ఉంటాం. సో దర్శనం అయిన తర్వాతే కదా, అయినా సరే తిట్టారు. బట్ ఓకే, ఇదేంటి స్టెప్స్ ఇందాక చెప్పాను కదా, గోల్డ్ లైన్ కనిపిస్తుంది, దాని కింద ఉన్న స్టెప్స్ అనమాట. ఇక్కడికే వెళ్తే ఫస్ట్ అయితే టోకెన్ తీసుకోవాలి కొంచెం ఫ్రంట్కి వెళ్ళి, తర్వాత అక్కడ ప్రసాదం కౌంటర్స్ ఉంటాయి, మనం ఆ టోకెన్ ఇస్తే ప్రసాదం ఇచ్చేస్తారు.
హ్మ్. హ్మ్. సరే.
కవర్ కూడా మనం అక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. సో అక్కడ నుంచి ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్ నుంచి అనమాట డౌన్లో. సో ప్రసాదం తీసుకొని వచ్చి మనం ఎక్కడైనా కూర్చొని తింటాం కదా. సో ఇప్పుడు స్టార్ట్ అయిందండి మొత్తం దండయాత్ర, యుద్ధం, పెద్ద యుద్ధం అనమాట. సో ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే పులిహోర కూడా, అంటే ఒక్కొక్క టెంపుల్లో ఒక్కొక్క ఫ్లేవర్ ఉంటుంది. ఆబ్వియస్లీ అన్ని టెంపుల్స్లో పులిహోర చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడైతే నాకు ఏమనిపించింది అంటే కొంచెం పులుపు తక్కువగా ఉంది, తినడానికి మాత్రం డిఫరెంట్గా తినే కొద్దీ తినాలి, తినే కొద్దీ తినాలి అన్నట్టు చాలా నచ్చింది నాకు. ఏమో ఆకలి వల్ల ప్లస్ ఆ టేస్ట్ కూడా చాలా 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 బాగుంది నిజంగా. సో పులిహోర అయితే మాత్రం చక్కగా తినేసాము. తినిన తర్వాత ఇంకా మెయిన్ లడ్డు అండి. ఇంకా లడ్డు గురించి నేను ఆల్రెడీ కొంచెం షార్ట్ అయితే చేసి పెట్టాను కదా. అసలు ఇప్పటి వరకు నాకు బాగా ఫేవరెట్ ఏంటంటే శ్రీశైలం లడ్డు టేస్ట్ చేశాను. తర్వాత ఏమో ఒకసారి అంటే నేను వెళ్ళలేదు కానీ టేస్ట్ చేశాను, నాకు ఆ లడ్డు బాగా నచ్చింది. కర్పూరం ఫ్లేవర్ ఇదంతా వస్తుంది, చాలా మెత్తగా ఉంటుంది కదా. తర్వాత నాకు నెక్స్ట్ నచ్చేది ఏంటంటే నార్మల్గా అన్నవరం అయితే ఇంకా ఫేవరెట్. ఎప్పుడు అన్నవరం ప్రసాదం అంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. లడ్డు విషయంలో చూస్తే మాత్రం నాకు మన సింహాచలం లడ్డు మాత్రం బాగా నచ్చుతుంది. అంటే ఎక్కడ కూడా పంచదార, పట్టిక బెల్లలు, బిల్లలు అవి స్వీట్నెస్ అవి లేకుండా కరెక్ట్గా స్వీట్నెస్తో చాలా స్మూత్గా మెత్తగా ఉంటుంది. అంతకంటే చాలా బాగా ప్రిపేర్ చేస్తున్నారు ఇక్కడ. ఎలా అంటే ఒక చిన్న పట్టిక అంటే కొంచెం పట్టిక ఇన్ the sense వైట్గా బిల్లలు ఉంటాయి కదా, వైట్ షుగర్ లాగా, అవి అసలు ఎక్కడా లేవు. ఇంకా పులిహోర బ్యాచ్ ఇదిగోండి, మొత్తం దండయాత్ర చేసి మొత్తం అందరూ పులిహోర, మా చిన్నోడు కూడా మొత్తానికి బాగానే తిన్నాడు పులిహోర. సో మొత్తానికి పులిహోర అయిన తర్వాత లడ్డు మీద పడ్డారు. ఇంకా లడ్డూస్ అయితే ఫట్ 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 మని పిల్లలు హాఫ్ హాఫ్ తినేసి ఉంటారు ఈజీగా. ఇంకా తినేస్తున్నారు, మేము ఆపకపోతే ఇంకా తినేసేవాళ్ళు. చాలా స్మూత్గా ఉంది నిజంగా. ఎలా ఉందంటే తింటుంటే స్వీట్నెస్ చాలా తక్కువ ఉంది, చాలా స్మూత్గా ఉంది. అండ్ ఎక్కడ కూడా చూసారా కొంచెం కూడా పంచదార లేకపోతే ఈ పట్టిక స్టో బిళ్ళలు అంటాం కదా చిన్న చిన్నవి, అలాంటివి కానీ ఏం లేవు. చాలా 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 నచ్చింది నిజంగా. ఎవరైనా మీరు వెళ్ళకపోయినా మీకు తెలిసిన వాళ్ళు యాదగిరిగుట్ట వెళ్తున్నామంటే తెప్పించుకోండి. నేనైతే ఎవరైనా వెళ్తున్నామని చెప్తే మాత్రం ఖచ్చితంగా ప్రసాదం తీసుకురమ్మని చెప్పి మనీ ఇచ్చి తెప్పించుకుంటా, తెప్పించుకోవాలనిపిస్తుంది, అంత బాగుంది. అక్కడ తిన్న తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి అందరికీ నార్మల్గా ప్రసాదం పంచాలి కదా, కానీ నాకు అసలు నిజ నిజంగా టు బి ఫ్రాంక్ అయ్యో అయిపోతాయి కదా మళ్ళీ ఎలా వస్తుంది అన్న ఫీలింగ్ వచ్చింది. కానీ అలా ఉండొద్దు కదా, ప్రసాదం అందరికీ పంచాలి. సో కొంచెం కొంచెం షేర్ చేశాను అనమాట. సో ఇక్కడ ఇంకా యాహ్! ఈ వీడియో అంతా కూడా పులిహోర ఇది తిండి మా తిండి. సో అయిపోయిన తర్వాత ఇక్కడ గర్భగుడి అని చెప్పాను కదా, అక్కడ మాత్రం మేము కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. తర్వాత ఇంకా ఓ ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యే ముందు ఒక జస్ట్ చిన్న ఓవర్‌వ్యూ లాగా సరౌండింగ్ అంతా నేను క్యాప్చర్ చేశాను అనమాట. సో ఇక్కడ లాస్ట్ కార్తీక సోమవారం, లైక్ కార్తీక మాసం లాస్ట్ కాబట్టి ఇక్కడ ఇంకా దీపాలు కూడా ఆప్షన్ ఉంది. ఎవరైనా ఒత్తు పెట్టాలనుకుంటే పెట్టొచ్చు. దర్శనం చేసుకొని వచ్చిన వాళ్ళందరూ చాలామంది అక్కడ ఒత్తులు అయితే పెడుతున్నారనమాట. సో ఇదంతా చ అసలు చూసారా, అసలు చే నాకు నిజంగా క్యాప్చర్ చేయడం వల్ల నా హ్యాపీనెస్ ఏంటంటే మళ్ళీ మళ్ళీ చూసినట్టుంది ఆ టెంపుల్. లేకపోతే నార్మల్గా మనం వెళ్ళి వచ్చేస్తే ఆ వెళ్ళాము చూసాము అది ఇంకా మళ్ళీ మళ్ళీ చూడడానికి ఆప్షన్ ఉండదు కదా. కానీ చాలా చాలా మంచి పని అనిపిస్తుంది. సో ఇక్కడ నెక్స్ట్ మనకి ఇక్కడ ఎగ్జిట్ అని చెప్పి కనిపిస్తుంది. ఆ కార్తీక దీపాలు పెట్టే పక్కనే ఉంటుంది మనకి ఇది. సో ఎగ్జిట్ వేలో నుంచి మొత్తం మనం కిందకి వెళ్ళిపోవచ్చు అనమాట. మొబైల్ తీసుకొచ్చారని చెప్పాను కదా, ఈ వేలోనే వెళ్ళి మనకి మొబైల్ కలెక్ట్ చేసుకోవచ్చు దర్శనం అయ్యి వచ్చిన తర్వాత. సో వెళ్ళిపోయేటప్పుడు ఇక్కడ నామం చూసారా ఎంత బాగా పెట్టారో. సో జనరల్గా ఎక్కువ నే అంటే ఇది పర్సనల్ థింగ్. నార్మల్గా ఏంటంటే వెంకటేశ్వర స్వామి అంటే నాకు చాలా నమ్మకం అనమాట. సో మనం నమ్మకం అంటే ఇప్పుడు ఏదైనా అనుకున్నది జరుగుతుంది, అది జరుగుతుంది అని ఎలా అంటే మనకు అది ఎలా అంటే ఒక చిన్న చిన్న విషయం షేర్ చేస్తాను. సో నార్మల్గా మనం ఒకటి దేవుడి దగ్గర అనుకుంటాం కదా, సో అనుకున్న విషయం ఏంటంటే మనకి అయిపోయింది అన్నట్టు మన మనం ఆటోమేటిక్గా మన మైండ్ కూడా అది జరుగు జరుగుతుంది, జరిగి జరిగిపోయింది అన్నట్టు ఫిక్స్ అయిపోతుంది అనమాట. సో అంత నమ్మకంగా నమ్మే దేవుడు ఎవరన్నా అంటే నాకైతే వెంకటేశ్వర స్వామి. సో మీకు అంత ఫేవరెట్ గాడ్ ఎవరనేది కమెంట్ చేయండి చేయాలనుకునే వాళ్ళు. సో నెక్స్ట్ అయితే ఇప్పుడు బయటకు వచ్చే <clears throat> కిందకు వచ్చేసాం కదా, వచ్చిన తర్వాత వెహికల్ దగ్గరికి వచ్చేసాం అనమాట. సో కిందకు వచ్చిన తర్వాత వెహికల్ దగ్గరికి రావడానికి మరి మళ్ళీ బస్సు ఎక్కాలి కదా రిటర్న్లో. సో బస్సు అసలు చాలా రష్ ఉంది. సో మేము ఆటో తీసుకుంటే ఆటోకి ఫోర్ మెంబర్స్కి హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. సో మనం బస్ అయితే ఫ్రీ అని చెప్పాను కదా, కాకపోతే మాకు అసలు బస్సు ఆప్షనే లేదు, అంత రష్, చాలా జనం ఎక్కువైపోయారు. ఇంకా చూసారు కదా టెంపుల్లో కూడా ఎంతమంది ఉన్నారు. సో రిటర్న్ ఇలా వచ్చేస్తున్నాం. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా మనకి ట్వంటీ కిలోమీటర్స్లోనే స్వర్ణగిరి టెంపుల్ ఉంటుంది. ఖచ్చితంగా చూడాల్సిన టెంపుల్ అది, ఇంకా ఇంకా బాగుంది. నెక్స్ట్ vlog గురించి వెయిట్ చేయండి. అండ్ మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫర్ మోర్ కంటెంట్. అండ్ మీకేమనిపించింది vlog చూసినప్పుడు, ఇంకేమైనా మైనస్ ఉన్నాయా నేను చెప్పే దీంట్లో వాయిస్ మైనస్ అని చెప్పకండి, ఎందుకంటే దీన్ని నేను చేంజ్ చేయలేను. అట్లీస్ట్ సమ్ లైక్ మాటలు కానీ డ్రాగ్ చేసినట్టు ఉందా, లేకపోతే కెమెరా నేను ఇంకా ఫాస్ట్ చేయొద్దు, లేకపోతే ఫాస్ట్గా చేయాల్సిందా ఏంటి అనేది కొంచెం కరెక్షన్స్ ఎవరైనా చెప్పాలనుకుంటే ఆల్వేస్ welcome అనమాట. అండ్ ఈ వీడియోని మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Please like, share and subscribe to our channel. And తప్పకుండా మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ఒక్క లైకే కదా, తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి please. And thanks for watching. Bye, stay tune.